హారి పిల్లగా, ఇవాళ ఈరోజు నిజామాబాద్ గ్రామం లోపట బరోవారి ఇళ్ళల్లా కన్న తండ్రి రాజయ్య గారు సర్గాతుడైండు కాబట్టి తన కొడుకులు ఇవాళ ఈ రోజు మా తండ్రి కనబడితే మా కాకంత బలగం లోపల కాట కలిసిపోయిందా అని 20 ఆటలు కోసి విందు భోజనం పెట్టిన భోంచేసి ఎవరిళ్ళకు వారెళ్ళిపోతారు. 5 నిమిషాలు మౌనం పాటించకపోతే ఎవరన్నా ఊకుంటారా? రామరామన్న కీర్తన ఎక్కడైతే జరుగుతుందో, రామరామన్న భజన ఎక్కడైతే జరుగుతుందో అంతదంటి వరి భక్తుడు అసలు వంజనాయుడు ఆకాశ గగనాల మీద కాళ్ళకు ఉక్కు శంకలు వేసుకుని రామరామన్న శబ్దం వింటాడాట. ఏది మన ఎమ్మటత్తది? కోట్లు సంపాదించు కొంపలు ఉంటాయి కానీ కాట పెట్టినాడు కాసుగా ఎమ్మట రాదు. ఈ లైట్ కిందకి ఎన్నో పురుగులు వస్తున్నాయి, ఎన్నో పురుగులు వస్తున్నాయి. మానవ జాతి పురుగుల రీతి అంటారు. ఏది మన ఎమ్మట రాదు. రామా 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 రామ రామ అని వనరా, రామ రామ అని వినురా, రామ రామ అంటే కాలాకు డొల్లినట్టు కథనం కాక కథనం దొల్లు కాక. ఆరు పిల్లగా, ఇవాళ ఈ రోజున కన్న తండ్రి లేడా అని ఇవాళ బాగా మంది ఉన్నారు. ఈ కథనం మొదలు పెడదాము. హరి హరి రఘునందన శ్రీ హరి రాఘవే సీతారాముడా రఘురామచంద్రవేణి రామోజీ రామ. ఆగో హరి హరి బ్రహ్మాండమా అలకడంచారి మత్తులు మారంటూ మారెడ్డి గడ్డ పరవన తల్లి విధి చెప్పిన వాడ వీరంజనయ్య బుద్ధి చెప్పిందానా పూనాచారి. ఆగో అమ్మవారు పార్వతి పదివేల దండలే స్వామి యాదవ దండమా భూదేవ దండమా స్వామి యాదవ దండమా భూదేవ దండమా లోక శంకారం నీక దండమా ఓరి దండవు నారాయణ తపరవందేవా ఓరి దండవు నారాయణ తపరవందేవా ఓరి తొక్కిన భూదేవత తోడై ఉండాలి. చలో చలో. ఓరి మొక్కిన భూదేవత మోక్షాలు ఇవ్వాలి. ఓరి తలచిన భూదేవత కలిగి ఉండాలి. ఓరి మమ్మల్ని నట్టు మా తల్లికి దండమా, మా జన్మానిచ్చి నా తండ్రికి దండమా, నా కపలు కట్టి గల సారికి దండమా, ఓరి లింగం కట్టి నా గురువుకు దండమా, ఓరి ఎక్కడికి చేరో నీకే దండమా, ఓరి మొగడు తారామా నీకే దండమా, ఓరి లవుడికి నాదామా దండిగే దండమా, నా పాదలకు చేరుకో పదివేల దండమా, ఓరి అవ్వలాలి అక్కాలారా, ఓరి వాళ్ళకి దాదాలారా, ఓరి లెక్కలేని కథలారా, ఓరి ఎన్ని తప్పులున్నా కానీ ఓరి మన్నించి ప్రభానయ్యా, మేము కళ్ళవండి కాదు రాజా, మేము కళ్ళు కట్టినాము, మేము కళ్ళవండి తిరిగినాము, మేము నమ్మదేవం రాజా, ఓరి నడిచిన వాళ్ళ కింద ఓరి నీరంతాటల్ల రాజా, ఏ రాఘవో రామ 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 సీతారామ రామ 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 రామ. ఓరి ఎవరు ఓరి బ్రహ్మదేవుడేలరా, ఓరి సత్యలోకం ఉన్నది, ఓరి సురనాలు ఏలరా, ఓరి సురంతుల కోడరా, ఓరి పార్వతి ఏలరా, ఓరి వంటలానికి ఓరి ఎల్లమాని ఏలరా, ఓరి మైసవారు పట్టమా, ఓరి మలయాని ఏలరా, ఓరి మలక మైలారమా, ఓరి బీరయాని ఏలరా, ఓరి భీమరాని పట్టురా, ఓరి సరంగూరు ఏలరా, ఓరి సల్ల దేవుడాడరా, ఓరి గొల్లలన్న ఏలరి, ఓరి దొరకొండ పట్టమా, ఓరి కాపులన్న ఏలరి, ఓరి గొల్లపూరి పట్టమా, ఓరి గోపాలుడు ఏలరా, ఓరి రేపలేవాడరా, ఓరి అయోధ్యలు ఏలరా, ఓరి శ్రీశంకరుడు ఉన్నాడు, ఓరి కొండగట్టు ఏలరా, ఓరి వంజనాలు ఉన్నాడు. అయ్యో రామ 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 రే రాజమ్మ రాడవేలి ఓ నాయన, నా ఎందుకంటే పడుకున్నావో నాయన, ఓరి ఏలవాడు శంకరుడే ఓ నాయన, నీకు ఏటికి కుల తండ్రి ఓ దేవత, నీ ఎవలవాడ బట్టి పోసు ఓ దేవత, నీకో 10,000 వందనాలే ఓ దేవత,
10,000 వందనాలే ఓ దేవత,
నా కొండగట్టు అంజన్న అంజన్న,
కొండగట్టు అంజన్న అంజన్న,
నీకు 10,000 వందనాలే ఓ దేవత,
10,000 వందనాలే ఓ దేవుడా,
నా కట్టుపోత కన్ను కొడుకా ఓ నాయన, నా పెద్ద పోత పెద్ద బిడ్డ ఓ దేవత,
కట్టుబోత కన్న కొడుకా ఓ నాయనా, పెట్టుబోత పెద్ద బిడ్డ ఓ దేవత,
నీకో 10,000 వందనాలే ఓ దేవత,
10,000 వందనాలే ఓ దేవత,
నా అందరికన్నా తండ్రి వాడా నారాయణ, ఓరి అల్ల ఊర పావురాజే,
అందరికన్నా తండ్రివాడా నారాయణ, అలముల బాబురాజా ఓ దేవుడా,
నా అల్ల ఊర పావురాజా ఓ నాయన,
అలముల బాబురాజా ఓ నాయనా,
నీకో 10,000 వందనాలే ఓ దేవత,
10,000 వందనాలే ఓ నాయనా,
ఇయ్యా కూతున్న తల్లులారా తల్లులారా, మీకు కురువెల్ల వందనాలే ఓ నాయన,
కూర్చున్న తల్లులారా తల్లులారా, కులవెల్ల వందనాలే ఓ నాయనా,
ఓరి ఇళ్ళ వంట అయ్యలారా అయ్యలారా,
నిలబడ్డారా ఓ నాయనా,
మీకు నిలువెల్ల వందనాలే ఓ నాయన.
నిలవెల్ల వందనాలే ఓ నాయనా.
ఆ నాయనా, ఆగో ఎవలేర పట్నం లేరుతున్నారు, ఆగో శివుడే శివనందుల కోటనే. శివుడేలే శివనందుల కోట, పార్వతమ్మేలది పంచన్నగిరిలో. ఓ రామ రామ.
ఏందిరే మరి బాగా టేబుల్ ఫ్యాన్ ఉండే కానీ అది
ఫ్యాన్ పెట్టురుగా కిటికీలా.
కిట్లా కాదు, టేబుల్ ఫ్యాన్ ఉండే కదా.
కిటికీలో పెడితే అయిపోయి.
లేకపోతే ఉడుకుడా ఎట్లా చెమటలు
చిన్నది ఉంది, రెండు ఉన్నాయి ఆడు.
మామ గిడ ప్లగ్ పెట్టస్తుంది, ఫ్యాన్ పెట్టుకుంటావా?
వస్తాను.
ఇక్కడ కాదు.
వాళ్ళకు మాకు కాదు.
మీకంటే మీకట గాల్పు.
పెట్టచ్చు అక్కడ.
మరి తెమ్మను ఒకటి చిన్నది ఉంది గల్ల కిటికీలో పెట్టు.
ఆరు పిల్లగా చెప్పబోయే కథ
అద్దాంటారు.
రాజయ్య పేరు వీరా.
వాళ్ళు అద్దారు అంటారు, మైకాడ అద్దారు.
ఏంటి
అదే అదే.
చెప్పబోయే కథ? మైపాల మహారాజు కథ, మైపాల మహారాజు కథ. రామ రామ why Rama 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 ఇయ్య రామ రామ why Rama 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 ఇయ్య రాజమ్మ రాజాదేవి రామ రామ ఇయ్య ఎల్లికొండ పౌడి కొండ రామ రామ ఇయ్య ఎలవాడు శంకరుడు రామ రామ. ఎల్లికొండ పౌడుకొండ వేలవాడు శంకరుడు కళ్ళ కంటుడు గౌరమనగురు నీలకంఠుడు నిత్యానందుడు గురు చేరు మామ తరుడు గురు చేరు మామ తరుడు. అయ్యో దండివాడు శంకరుడు రామ రామ. ఓరి శంకరుని ఓ భార్య ఉన్నదే రామ రామ. ఓరి అడవిల్ల పార్వతి రామ రామ. శంకరుని భార్య వాడవిల్ల పార్వతి జగరి జగరి లోకమాత భవాని భక్త చింతవాని బహురమ్మ శాంభవి. అయ్యో నా చెల్లి అమ్మవారు రామ రామ. ఓరి అమ్మరు పార్వతి రామ రామ. అయ్యో అమ్మరు పార్వతి రామ రామ. అయ్యో పార్వతి భక్తులు రామ రామ. ఆగో పార్వతి పరమేశ్వరుల భక్తులు లోకలోకాన అనేకులేనాట. పార్వతిని కళ్యాణం ఆడి వలాయ కొండల్ల ఇంపు తోడు పూజలు ఎత్తున్నాడు. ఆగో పంచల్ల గిరులల్ల జగవెల్ల పార్వతి కొలువు తీరుతున్నది. దేవతల సంగతి ఇక్కడున్నది గాని, దేవతల కథ ఇక్కడ ఉన్నది గాని, వాళ్ళు ఇక్కడ ఇక్కడ దగ్గర ఓరి ఇక్కడ ఇక్కడ దగ్గర రామ. ఇక్కడికి దగ్గర ఉన్నది అదొక 12 రా, 12 రా, దేవతల రాజ్యం ఉన్నది, 36 దేశం ఉన్నది, రాజ్యం ఏం రాజ్యమో పుష్కంగ నగరం ఉన్నది. నగరమేలేటిరా రాజులు ఉన్నారు రా, ప్రజలు ఉన్నారు రా, దండి వరక రాజురా పుష్కంగ మహారాజు ఎల్లుత్త పట్టమురా ఎనభై మేడరా కలిగే ఉన్నదిరా. అగదాలు పట్టము 90 మేడరా కలిగే ఉన్నదిరా. అబ్దాలు పట్టము 60 మేడరో కలిగే ఉన్నదిరా, కలిగే ఉన్నదిరా. దండివాడు రో రాజా ఉన్నాడు. ఇక్కడికి దగ్గర పారక 12 ఆవిడ పుష్కంగపూరి పట్టణం ఉన్నది. పుష్కంగపూరి పట్టమేల రాజు పుష్కంగ మహారాజు. తన ఒక్క భార్య ఉన్నవాడు వీళ్ళ కాంతమాదేవి. ఎటు ఎట వంద ఎట వంద ఎటు ఎట వంద ఎట వంద నా చిన్న గుట్టల మీద, నా చిన్న గుట్టల మీద ఓ దేవుడా, నా చిన్న లేగల వంద ఎవరో, నా పెద్ద గుట్టల మీద ఓ దేవుడా, నా దయ్యాల మంద ఎవరో, లతమౌడి తొత్త ఎవరో, మన లాగల మందాలు కలిగి ఉన్నాయి, నా దత్త సంపత్తి కలిగి ఉన్నది, నా ఇట్లా భాగ్యము కలిగి ఉన్నది. పుష్కంగ నగరము లోపల ఎడుదుట్ట పట్టం 80 ఆవిడ తోకజాలు పట్టం 90 ఆవిడ తాంసం పట్టం చాగంటలు మోగుతున్నది. వాకజాలు పట్టం 60 ఆవిడ మీద కనబడుతుంది. రాజ్యం పెద్ద ఉన్నది. చిన్న గుట్టల మీద చిన్న లేగల మంద, పెద్ద గుట్టల మీద 600 వట్ట సంపద ఇట్లా భాగ్యం కలిగి ఉండంగా పుష్కంగ మహారాజు నడి ఉన్న రాజుల కసిరి మీద పుష్కంగ పట్టం రాజ్యం పరిపాలన చేస్తున్నాడు ఆ చక్రవర్తి. నడుముల్లో ఉన్న రాజుల కసిరి మీద పుష్కంగ మహారాజు ఎప్పుడు రాజ్యం ఏలుతున్నాడు. ఆ చేతుకు దాన కంకణం పట్టుకున్నాడు. నవరత్న పీటల మీద ఊకుని ఏమైనా ఎండి పోతున్నాడు, కూడిన బంగారం పోతున్నాడు. ఎండి మంట వట్టి ఎలవలకు దానం అంటున్నాడు, పౌడు మంట వట్టి ప్రజలకు దానం చేస్తున్నాడు. నా దాన ధర్మలో పడనయ్యో ఆగో దండి పేరెల్లుతున్నాడు ఆ చక్రవర్తి. దాన ధర్మము లోపల దండి పేరెల్లుతున్నాడు. ఆగో అడిగినోళ్ళకి వంతే దాని వల్ల చూసి వస్త్రాలు పట్ట చూసి పోయినాలు పెడుతున్నాడు. ఇప్పటికప్పుడు గంటలు మా తాతలు ముత్తాతలు వీరాజ్యం వేలిండ్రు. వాళ్ళు ఓంగ ఏమన్న కొంట వేయండ్రా. తల్లి గర్భంలోకి రావంగ ధనం ఎంట ఎవడు పట్టుకరాడు. ఎవడు గుంట వేయినాడు తన ఎంట ఎవడు ఏమి వంట ఓడు. కోట్ల ధనం సంపాదించి కొంపలు ఉంటే తోట్టు వాడంగా కాట్ల పెట్టినాడు కాసు గవ్వ ఎమ్మట రాదు. నూరేళ్ల జీవితం లోపట ఆగో వెయ్యేళ్ళ కీర్తి దక్కాలన్నాడు పుష్కంగ మహారాజు. నూరేళ్ల జీవితం లోపట ఒక్కవైన గాని వెయ్యేళ్ళ కీర్తి దక్కాలన్నాడు. ఆ రాజ్యం దేశం ఎప్పుడు పరిపాలించుతున్నాడు. నెలకు 3 కుంభ వర్షాలు కురుస్తున్నాయి, నేత్రమైన పంటలు మండుతున్నాయి, అన్యాయం అడుగుముట్టిపోతున్నది, న్యాయం నాలుగు వాళ్ళు నడుస్తున్నాయి. ఆ పట్టణంలో అడిగినోళ్ళకంతే దానం, అడగనోళ్ళకంతే దానం. వాళ్ళు చూసి వస్త్రాలు పట్టు చూసి పోయినాలు ఎప్పుడు పెడుతున్నాడో దాన ధర్మాలు వేసుకుంటే కసీరి కాడ ఉండరు. కానీ రాజు ఒక్క చేత దానం ఎత్తుంటే రాజు ఒక్క భార్య, రాజు ఒక్క భార్య, అమ్మవారే ఉన్నది, అమ్మవారే ఉన్నది, కాంతమాదేవి, భర్త చేతాను, ఓరి భర్త చేతాను, ఓరి తల్లి కల్లా చూసే, కళ్ళ చూస్తా ఉన్నదో. పోయే కళ్ళ వాడలు కూడా పట్టే రామ రామ, ఓరి కాలు కాలు కళ్ళు వాడ రామ రామ, ఓరి గుండెలకు బిల్లు వాడ రామ రామ రామ. నడుముల్లో ఉన్న కసిరిన భర్త ఒక్క చేత దానం ఎత్తుంటే వాడు వీళ్ళ కాంతమాదేవి ఒక్క కళ్ళ చూస్తున్నది. ఆగో కసిరి కాడ నా భర్త దాన ధర్మాలు ఎత్తున్నాడు. దాన ధర్మాలు చేసిన నా భర్త పుణ్యలోకాలకు వెళ్ళిపోతాడు. నేను ఇక్కడ ఉండేదానికి నేను వచ్చిందా, నేను సూత దాన ధర్మాలు ఎత్తనా అని ఇప్పటికప్పటికంటారు. భర్త చేసే దానం భార్యకు రాదు, భార్య చేసే దానం భర్తకు పోదు, కొడుకులు చేసే దానం తండ్రికి రాదు, తండ్రులు చేసే దానం కొడుకులకు పోదు. ఎవరికి వారే ఏమన్నా తీరే అన్నరాట. భర్త ఒక్క చేత దానం ఎత్తే రెండు చేతుల దానాలు మొదలు పెట్టింది కాకన్న తల్లి.
అడగడుగుల వన్న సత్రాలు కట్టిస్తుంది, మంచి నీళ్ళ బాయిలు తోడిస్తున్నది. అట్ట కొన్ని రోజులు గడవంగా భారతదేశం లోపల పెద్దల కత్తున్నది పెద్ద రామాసనమ్మ. బాలల కత్తుంది బతుకమ్మ పండుగ నాడు. ఊరు ప్రజలంతా బతుకమ్మను తీసుకొని వాడి బిడ్డలు తోలుకొని చిన్నారి గౌరమ్మని చిన్నారికి ఒక బిడ్డ ఎత్తుకొని పోతున్నది. పెద్ద బతుకనేమో తల్లి ఎత్తుకొని పోతున్నది. ఆడు కొంగ కన్న తల్లి కాంతమాదేవి కళ్ళ చూస్తున్నది. కప్పుడు కన్న తల్లికి జాలుగుండె జల్లు అననా, గర్భములో పుట్టిన ఒక్క కొడుకు లేకపాయే. నా గర్భములో.